స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్ లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున శ్రావణ పౌర్ణమి, మనందరికీ తెలిసిందే రాఖీ పూర్ణిమ అని. మరి ఆ రోజు యొక్క విశిష్టత, అలాగే ఏ సమయంలో రాఖీ కడితే మంచిది, ఆ రోజు తిథి పూర్తిగా ఉందా పౌర్ణమి, ఈ విశేషాలన్నీ తెలుసుకుందాము. వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari శర్మ గురువు గారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆగస్టు పంతొమ్మిది రాఖీ పూర్ణిమ. ముందుగా రాఖీ పూర్ణిమ విశిష్టత తెలియచేస్తారా? ఎప్పటి నుంచి అసలు ఇలా రాఖీలు కట్టడం అనేది ఆచారంగా, ఒక ఆనవాయితీగా అయిపోయింది?
తప్పకుండానమ్మా. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖు రోజున రాఖీ పౌర్ణమి పండుగ జరుపుకుంటున్నాం. అయితే దీనికి ఒక విశిష్టత, ఎప్పటికీ లేనటువంటి విశిష్టత ఏంటంటే ఈసారి శ్రావణ పౌర్ణమిని మహాశ్రావణి అనే పేరుతో పిలుస్తున్నారు.
ఎందుకనండి?
ఎందుకనంటేనమ్మా, మనకు సాధారణంగా పౌర్ణమి చంద్రుడికి సంబంధించింది కదా, శ్రవణ నక్షత్రం ఉండాలి ఆ రోజున. కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రవణ నక్షత్రం ఉండదు.
అవును.
కానీ ఈసారి శ్రావణ పౌర్ణమికి శ్రవణ నక్షత్రం ఉంది. అందున చంద్రుని వారమైనటువంటి సోమవారం రోజున కలిసి వచ్చింది.
ఓ
సోమవారము చంద్రునికి సంబంధించింది, పౌర్ణమి చంద్రునికి సంబంధించింది, శ్రవణ నక్షత్రానికి అధిపతి కూడా చంద్రుడే.
చంద్రుడు.
కాబట్టి ఈ సందర్భంగా ఏంటనంటే ఈ యొక్క శ్రావణ పౌర్ణమిని మహాశ్రావణి అని అంటారు. అయితే శ్రావణి పౌర్ణమి అనగానే చాలామందికి అందరికీ గుర్తుకొచ్చేది రాఖీ పౌర్ణమి అని అంటారు.
రాఖీ పండుగ.
కానీ వాస్తవానికి ఏంటంటే అన్ని పౌర్ణమి లాగానే శ్రావణ పౌర్ణమి, ముఖ్యంగా పూర్వకాలంలో ఈ శ్రావణ పౌర్ణమిని మన తెలుగునాట ఏ విధంగా ఆచరించేవారంటే, యజ్ఞోపవీత ధారణ కలిగినటువంటి కుటుంబాలలో ఉత్తరాయణంలో ఈ యొక్క ఉపనయన సంస్కారం జరిపించి శ్రావణ పౌర్ణమికి మళ్ళీ ఉపాకర్మ జరిపించుకొని తదనంతరం వేద విద్య అభ్యసనం లేదా ఏదైనా గురుకుల పాఠశాలలో అభ్యసనం కోసం పంపించేవాళ్ళు. ఈ విధంగా జరుపుకునేవాళ్ళు. కానీ ఈ యొక్క శ్రావణ పౌర్ణమికి కొన్ని కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారము మనకు ఉత్తరాది ప్రాంతం నుంచి ఇది రాఖీ పౌర్ణమిగా మనకు అందుబాటులోకి మనకు తెలుస్తుంది.
రూపాంతరం చెంది.
అయితే ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ యొక్క రాఖీ పౌర్ణమిని జరుపుకున్నటువంటి సందర్భం ఏంటంటే ఈ యొక్క బలి చక్రవర్తితో యుద్ధం చేసినటువంటి దేవాసుర సంగ్రామంలో యుద్ధం చేసినటువంటి ఆ ఇంద్రునికి రక్షగా గౌరీ అమ్మవారిని ఉపాసన చేసి ఇంద్రుని దేవి ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవి ఆ యొక్క తోరము కట్టింది. తొమ్మిది గ్రంథులతో ఉన్నటువంటి తోరంని రక్షగా కట్టింది. ఆ రోజు శ్రావణ పౌర్ణమి, శ్రావణ మాసంలో ఉన్నటువంటి పౌర్ణమి తిథి రోజున మొట్టమొదటి చారిత్రక ఆధారంగా.
ఆ రోజునే.
ఇక రెండవ ఆధారం కనుక చూసుకున్నట్లయితే బలి చక్రవర్తి గొప్ప విష్ణు భక్తుడు. ఆ విష్ణు భక్తుడు తన యొక్క భక్తి పార్వశ్యంతో భక్తితో విష్ణువునే గెలిచి విష్ణువే తన యొక్క రాజ్యానికి రక్షకుడుగా ఉండే విధంగా భక్తితో సంపాదించుకున్నాడు. వైకుంఠం వదిలినటువంటి ఆ యొక్క విష్ణు భగవాను యొక్క జాడ తెలుసుకున్నటువంటి లక్ష్మీదేవి తిరిగి మళ్ళీ విష్ణు భగవాను వైకుంఠం కోసం వైకుంఠానికి తీసుకురావడం కోసం ఆ యొక్క లక్ష్మీదేవి బలిచక్రవర్తికి అదే గౌరీ అమ్మవారిని ఉపాసన చేసి బలిచక్రవర్తికి రక్షగా కట్టి తన భర్తని తనకు తిరిగి ప్రసాదించమని వేరుకుంది. ఆ విధంగా బలిచక్రవర్తికి కట్టినటువంటి రక్ష కాబట్టి అప్పటి నుంచి ఆ యొక్క మంత్రము అనేటువంటిది వచ్చింది, ఏనబద్ధో బలిరాజు అని చెప్పి మనం. అంటే దాని అంతరార్థం ఏంటంటే బలిచక్రవర్తినే బంధించినటువంటి ఓ రక్ష, అటువంటి శక్తిని మళ్ళీ నాకు ప్రసాదించి నా యొక్క సోదరుని రక్షించు, నేను ఎవరికైతే రక్షగా కడుతున్నానో వాళ్ళని రక్షించు అని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క ఏనబద్ధో బలిరాజు అని చెప్పేటువంటి యొక్క మంత్రాన్ని ఆ రక్షగా కడుతూ ఆ విధంగా సోదరీమణులు సోదరునికి రక్షగా కడతారు.
వారణి.
అయితే కేవలం ఇది సోదరుడికి సోదరి కట్టేటువంటి భావన కాకుండా తనకిష్టమైనటువంటి వ్యక్తులను రక్షించే ఉద్దేశంతో ఈ విధంగా కట్టవచ్చు. కేవలం ఒక ఒక స్నేహితుడు స్నేహి ఒక స్నేహితురాలు స్నేహితుడికి కట్టవచ్చు, భార్య తన భర్త యొక్క ఇంద్రాణి శచీదేవి ఇంద్రుడు కట్టారు కదా, అట్లాగే భర్త యొక్క యోగక్షేమాన్ని కోరి ఆ శ్రావణ పౌర్ణమి రోజున రక్షగా భార్య కట్టవచ్చు, స్నేహితులు కట్టవచ్చు, సోదర సోదరీమణులు కట్టుకోవచ్చు, గురువు శిష్యుడికి కూడా కట్టవచ్చు ఆ రక్షగా ఉండాలనే ఉద్దేశంతో.
ఉండాలని.
అయితే ఇంకొక గాథ ప్రకారం చూసుకుంటే మనకు చారిత్రక ఆధారాల ప్రకారం చూసుకున్నట్లయితే శిశుపాలుని వధించేటువంటి సందర్భంలో సుదర్శన చక్రాన్ని వదిలినప్పుడు చేతికి ఆ చూపుడు వేలికి గాయం అవుతుంది కృష్ణ భగవానుల వారికి. అంతటా ఆ సమయంలో రాజసూయాగం జరుగుతున్న సందర్భంగా జరిగింది కాబట్టి ఆ సమయంలో ద్రౌపది గమనించి అది హుటాహుటిన కృష్ణుడు వారి దగ్గరికి వెళ్ళి ఆ విధంగా తనకున్నటువంటి చీర కొంగుని చింపి ఆ వేలికి కట్టుగా కట్టింది.
కడుతుంది.
దానికి కృతజ్ఞతాభావంతో ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ద్రౌపదికి మానభంగం కలగకుండా తన యొక్క కృతజ్ఞతను చాటుకున్నారు కృష్ణ భగవానుల వారు. అంటే ఆ యొక్క శిశుపాలుని వధ జరిగింది, ఆ యొక్క ద్రౌపది తన చీర కొంగు తీసి కట్టింది, అది శ్రావణ పౌర్ణమి.
వస్త్రాలు
కాబట్టి ఈ విధంగా మనకు గాథలు అనేటువంటి చారిత్రక ఆధారాలు మనకు కానవస్తున్నాయి. అయితే ముఖ్యంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజున చాలా విశిష్టత అంటే ముఖ్యంగా ఆ రోజున చేయవలసినటువంటి విధానం ఏంటంటేనమ్మా, శ్రావణ పౌర్ణమి రోజున ముఖ్యంగా గౌరీదేవిని ఆరాధన చేయాలి.
ఓ
ఏ స్త్రీ అయినా కానీ ఎవరైనా కానీ ఎవరికైతే రాఖీ కడతారో ఆ రాఖీ కట్టేటువంటి సందర్భంలో వాళ్ళకి ఆ దేవతా శక్తి రావాలనేటువంటి ఒక సదుద్దేశంతో శ్రావణ పౌర్ణమి మనకి ఏమైంది, పంతొమ్మిదో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు అయింది. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంది.
అవును, ఎనిమిది నిమిషాలు. అవును.
కాబట్టి సూర్యోదయ పూర్వమే ఎవరైతే ఎవరు ఎవరికి రాఖీ కట్టాలని అనుకుంటారో ఆ రాఖీ కట్టే వాళ్ళు సూర్యోదయ పూర్వమే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఆ యొక్క గౌరీ అమ్మవారు అంటే ఎవరండి, పార్వతీ అమ్మవారు, దుర్గా అమ్మవారు, ఆ అమ్మవారి పాదాల దగ్గర తాను రాఖీ కట్టదలిచినటువంటి వ్యక్తికి సంబంధించి మంచి జరగాలనే సదుద్దేశంతో తొమ్మిది ముడులు కడిగినటువంటి తోరములు, ఆ విధంగా మూడు తోరములు తీసుకోవాలి.
అమ్మవారు.
తీసుకొని తమలపాకు మరియు వక్కలు, ఆ వక్కలు పెట్టి ఆ యొక్క తోరములు ఆ విధంగా అక్కడ పెట్టి ముందుగా గణపతి పూజ చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని తదనంతరం లలితా సహస్రనామం కానీ దుర్గా సహస్రనామం కానీ ఇంకా చెప్పాలి అని అంటే శివ సహస్రనామం ఏదైనా కానీ మీకు ఇష్టమైన దేవతా సహస్రనామాన్ని ఆ ముందు పారాయణం చేసి, లేదా లలితా సహస్రనామం లలితా త్రిశతి పారాయణం ముమ్మారులు చేసి ఆ విధంగా మనము పూజ ముగించుకోవాలి. అయితే దీనికంటూ కూడా ఒక సమయం ఉందమ్మా. అంటే ఏ సమయంలో చేయాలి అని అంటే ముఖ్యంగా వాడవలసినటువంటి ద్రవ్యములలో చూసుకుంటే బంగారు రాఖీ కానీ వెండి రాఖీ కానీ కట్టమన్నది. ఈ రోజు మనకు అనేక సందర్భాల్లో వస్తున్నాయి, అందరికీ బంగారం కట్టుకునే తాహత ఉండదు కదా, కనీసం వెండి రాఖీ కట్టగలిగేటువంటి తాహత ఉంటుంది ఎవరికైనా కానీ.
అవును, ఉండదు.
ఈ రోజున మూడు నాలుగు వందలు పెడితే వెండి రాఖీ వస్తుంది.
అవును.
వెండి రాఖీని కూడా ఆ పూజా సమయంలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ యొక్క రాఖీ కట్టే సమయం చాలా ప్రధానమైంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈసారి శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమి చెప్పుకునే మనము చేసుకోవాల్సినటువంటి సమయం ఏముందనంటే భద్రాకరణం అనేటువంటిది ఉందమ్మా.
అంటే ఆ సమయంలోనే కట్టాలంటారా రాఖీ?
ఆ భద్రాకరణంలో ఉండగా ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఇక్కడ భద్రాకరణానికి సంబంధించి రెండు గాథలు ఉన్నాయి. ఏంటంటే రావణాసురుని యొక్క సోదరి భద్ర. ఆ విధంగా ఆ రావణాసురుని యొక్క సోదరి శూర్పణఖ భద్రాకరణంలో ఉండగా రాఖీ కట్టింది కాబట్టే దేవాసుర సంగ్రామంలో రాముడి మీద ఓడిపోయాడు, రావణాసురుడు హతమయ్యాడు. ఎందుకంటే మనకు ఈ యొక్క దసరా నవరాత్రుల్లోనే కదా ఈ యొక్క యుద్ధం ఏం జరిగింది, మరి దసరా కంటే ముందే కదా శ్రావణం వచ్చేది.
అవును. రాఖీ.
కాబట్టి శూర్పణఖ ఈ భద్రాకరణం ఉన్నటువంటి సమయంలో రాఖీ కట్టడం తత్ప్రభావం వల్లనే ఆ యొక్క రావణాసురుడు సంహరించబడ్డాడు రామరావణ సంగ్రామంలో అని చెప్పబడింది.
అంటే భద్రాకరణం ఉన్నప్పుడు రాఖీ కట్టకూడదు.
అని కట్టకూడదు. ఇంకొక విధంగా చెప్పాలి అని అంటే ఈ యొక్క భద్రాకరణం అనేటువంటిది శని యొక్క సోదరి, సూర్యుని యొక్క కుమారి.
ఎప్పుడుందండి టైము?
అంటే దాని ఆ యొక్క భద్రకు ఉన్నటువంటి యొక్క వరప్రభావం వల్ల తాను ముల్లోకాలలో స్వేచ్ఛగా విహరించగలిగే శక్తి ఉంటుంది. అయితే ఏ సమయంలో ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ ఎక్కడ ఉంటుందో ఆ యొక్క స్థలము కానీ ఆ సమయం కానీ చాలా దుష్ప్రభావాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా పీడింపబడతారని చెప్పి బ్రహ్మ ఒక సమయాన్ని కేటాయించాడు. నువ్వు ఈ సమయంలో భూలోకంలో ఉండు అని చెప్పి కరణంలో చోటిచ్చాడు.
ఆ విధంగా భద్రాకరణం ఉన్నప్పుడు ఎవరైతే శుభకార్యాలు చేస్తారో ఆ శుభకార్యాలన్నీ కూడాను నిష్ఫలమైపోతాయి.
వారిని కట్టుకో.
మరి శ్రావణ పౌర్ణమి రోజున శుభకార్యం అంటే ఏంటి? సోదరుడికి సోదరి మంచి చక్కగా జీవితాంతం అండగా ఉండాలనే ఉద్దేశంతో సోదరి కడుతుంది.
రక్షణ.
అట్లాగే సోదరుడి యొక్క యోగక్షేమం కూడా దీంట్లో ఆధారపడి ఉంటుంది. కాబట్టి భద్రాకరణం ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క రాఖీ కట్టకూడదు.
రాఖీ
భద్రాకరణం ఎప్పుడుంది?
ఎప్పుడుందండి?
పంతొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి రోజున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఆ యొక్క ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా రాఖీ కట్టడానికి అవకాశం లేదు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ఐదు నిమిషాల సాయంత్రం వరకు దుర్ముహూర్తం ఉంది.
ఐదు వరకు.
వర్జ్యం కూడా ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు వర్జ్యం ఉంది. కాబట్టి భద్రాకరణం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. కాబట్టి ఎటు చూసుకున్నా భద్రాకరణంలో రాఖీ కట్టకూడదు. కాబట్టి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు పనికిరాదు. ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా పనికిరాదు.
మధ్యాహ్నం వరకు.
ఇక వర్జ్యం దుర్ముహూర్తం లేని సమయంలో మనం చూసుకొని రాఖీ కట్టాలి. అయితే దీనికి ఒక విధానం కూడా ఉందమ్మా, మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉంది. ఏంటంటే మనం ఇంతకుముందు పూజ చేశాం కదా, తమలపాకులు ఒక్కలు ఇవన్నీ కూడా రెండు ఒక్కలు తీసుకొని ఏ వ్యక్తికైతే రాఖీ కట్టాలనుకుంటా ఆ వ్యక్తిని ఇంటికి ఆహ్వానం చేయాలి.
అవును, గౌరీదేవి పూజ చేస్తాం.
సోదరుడైనా కానీ స్నేహితుడైనా కానీ, లేదా భర్త ఎలాగో ఇంట్లోనే ఉంటారు, లేదా ఏ వ్యక్తికైనా కానీ ఇచ్చినప్పుడు చక్కగా వారికి ఇష్టమైనటువంటి వంటకాలు చక్కగా ప్రీతికరంగా చేసి భోజనం అయిన తర్వాత అప్పుడు ఈ సమయంలో రాఖీ కట్టాలమ్మా. ఏ సమయం అని అన్ని మనం అన్నీ చూసుకొని మొత్తం మనం మనం ఫిల్టర్ చేసుకుంటే మనకున్నటువంటిది ఏంటంటే ఆ రోజున చంద్రహోర మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంది.
ఎప్పుడు?
కాబట్టి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క భద్రాకరణం ఉంది. కాబట్టి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయము చంద్రహోర కూడా ఉంటుంది. పైగా శ్రావణ పౌర్ణమి తిథి కూడా ఉంటుంది. కాబట్టి చంద్రహోరలో కనుక కట్టినట్లయితే ఆ వ్యక్తికి శుభం చేకూరుతుంది. తర్వాత రెండు గంటల మూడు నిమిషాల వరకు.
మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి రెండు గంటల లోపు.
లేదు గురుహోర మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. కాబట్టి దుర్ముహూర్తం మూడు గంటల పదిహేను నిమిషాలకి ప్రారంభమవుతుంది. కాబట్టి మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు బావు లోపల గురుహోర ఉంటుంది. ఆ సమయానికి చూసుకుంటే కనుక గురుహోర కూడా మంచిదే, శుభప్రదం. అయితే ఒంటి గంట మూడు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల మధ్య మధ్యకాలంలో ఒకటిన్నర వరకు భద్రాకరణం ఉంది. కాబట్టి ఒకటిన్నర నుంచి రెండు గంటల మూడు నిమిషాల కాలంలో వృశ్చిక లగ్నం ఉంటుంది. లగ్నాన్ని శుభుడైనటువంటి గురువు చూస్తుంటాడు. అలాగే స్థిర లగ్నం కూడా అది. కాబట్టి ఇక ఆ సమయం దాటింది అని అంటే మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు బావు మధ్యకాలంలో ఉండే లగ్నము ధనుర్లగ్నం అయింది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క సమయంలో అనగా ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో రాఖీ కట్టినట్లయితే చంద్రహోరలో కట్టిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
స్థిర లగ్నమైనటువంటి వృశ్చిక లగ్నంలో కట్టినట్టు అవుతారు. లగ్నాధిపతి అయినటువంటి కుజుడు చూస్తున్నాడు లగ్నాన్ని, అలాగే గురువు కూడా చూస్తున్నాడు.
హ్మ్.
ఆ సమయానికి లగ్నానికి అష్టమ శుద్ధి ఉందమ్మా.
హ్మ్.
అన్ని ఏ మంచి పనులు చేసినా అష్టమ శుద్ధి ప్రభా ప్రధానంగా ఉండాలి.
హ్మ్.
అష్టమ శుద్ధి లేకపోతే అది దాని యొక్క ఆయుష్, ఆ ముహూర్తం యొక్క ఆయుష్ తగ్గిపోతుంది.
ఓ.
అందుకనే మనకు విజయనగర సంస్థాపన చేసే సమయంలో ఆ యొక్క ముహూర్త శుద్ధి సరైనటువంటి సమయంలో విద్యారణ్యుల వారు చెప్పినప్పటికీ తొందరపాటుతో ముందుగానే చేశారు కాబట్టి నాలుగు వందల ఏళ్ళు మాత్రమే పరిపాలించగలిగారు విజయనగరం రాజుల వారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇప్పటికీ కూడా పరిపాలన సుస్థిరంగా ఉండేది. సరే, అది వేరే విషయం, పక్కకు పెట్టండి.
హ్మ్.
ముఖ్యంగా సోదరి తన యొక్క సోదరునికి రాఖీ కట్టాల్సినటువంటి సమయం మాత్రం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో చంద్రహోర ఉంటుంది, పౌర్ణమి తిథి కూడా ఉంటుంది.
హ్మ్. రెండు గంటల హ్మ్.
కాబట్టి చాలా శుభప్రదమని చెప్పవచ్చు. అయితే విధానము ఏ విధంగా చేయాలి అనేటువంటిది మాత్రం తెలుసుకుందామమ్మా.
హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే ఆగస్టు పదిహేడవ తారీఖు మరియు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రెండు రోజులు కూడాను శని త్రయోదశులు వచ్చాయి కాబట్టి వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, అలాగే విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఒక్కొక్క క్షేత్రంలో ప్రతి నెల మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో సంవత్సరం పొడుగుతా కూడా మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
హ్మ్.
సాయం సంధ్యా సమయంలో ఈ యొక్క హోమాదులు జరిపించబడతాయి. సాయంత్రం నాలుగు గంటలకి ప్రారంభమవుతుంది హోమాది పూజా కార్యక్రమాలు. కాబట్టి ఒంటి గంట లోపల మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక పూజా విధానాన్ని మనం తెలుసుకుందాం. ఏ విధంగా ఎలా ఏ విధంగా సోదరుడికి రాఖీ కట్టాలి అన్నప్పుడు సోదరునికి భోజనము అవన్నీ తాంబూలాదులన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు సోదరులు తూర్పు ముఖంగా ఉండాలి, తూర్పు వైపు ఫేస్ చేస్తుండాలి.
హ్మ్. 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 హ్మ్.
సోదరి ఆ యొక్క ప్లేట్లో, రాగి ప్లేట్లో కానీ లేకపోతే ఇత్తడి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ దీపారాధన కుందులు రెండు, తలా ఒక్కొక్క దీపారాధనలో రెండు రెండు ఒత్తులు వేసి తీసుకుని రావాలి.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనె వాడాలి దాంట్లో.
హ్మ్.
తదనంతరం దీపారాధన చేసిన తర్వాత పక్కనే ఆ రెండు తమలపాకుల్లో రెండు పోక చెక్కలు కూడా ఉండాలమ్మా.
హుహు.
ఉన్న తర్వాత ఆ యొక్క సోదరుడికి అలంకరణగా బొట్టు పెట్టి అప్పుడు ఒక పోక చెక్క తీసుకొని కుడివైపు నుంచి ఎడం వైపుకి ఇలా ఒకసారి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తీయాలి.
బొట్టు. హ్మ్.
తీసి ఆ పోక చెక్క పక్కకు పెట్టాలి.
హ్మ్.
రెండో పోక చెక్క తీసుకొని మళ్ళీ ఎడం వైపు నుంచి కుడివైపుకి ఇలా దిష్టి తీస్తాం కదా, ఆ విధంగా చేసి అప్పుడు పక్కకు పెట్టేయాలి.
హ్మ్. అలా. హ్మ్. హ్మ్.
అప్పుడు దీపారాధన కుందులతో దీపారాధన చక్కగా చేసి హారతి ఇచ్చిన తర్వాత, అనగా హారతి విధంగా మనం దీపావళి రాత్రి నాడు ఏ విధంగా అయితే హారతులు తీసుకుంటామో అలా ఇచ్చిన తర్వాత అప్పుడు సోదరుడికి తన చేతితో చేసినటువంటి తీపి పదార్థాన్ని పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హుహు.
నోట్లో తినిపించి అప్పుడు ఆ యొక్క పొద్దున పూట ఉదయం ఎనిమిది గంటల లోపల పూజ, గౌరీ అమ్మవారి దగ్గర త్రిశతి లలితా త్రిశతి నామావళి లలిత సహస్రనామంతో పూజ చేశాం కదా, ఆ మూడు తోరాలని చేతికి కట్టాలి.
పూజ చేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టేటప్పుడు ఏనబద్ధో బలిరాజు అనే మంత్రం ఉంది కదా, దాని అర్థం ఏంటంటే అర్థం చేసుకుంటూ చేస్తే చాలు, మంత్రం చెప్పాల్సిన పని లేదు.
హ్మ్.
దాంట్లో ఉన్న మంత్రార్థము అంటే బలి చక్రవర్తినే బంధించగలిగినటువంటి ఓ తోరమా నీవు, అంటే అంతటి రా రాక్షస శక్తినే నువ్వు బంధించగలిగావు.
హ్మ్. హ్మ్.
నా సోదరుడికి లేదా నా స్నేహితుడికి లేదా నా భర్తకి లేదా నా నా శిష్యుడికి భవిష్యత్తులో వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడాను బంధింపచెయ్యి అనే ఉద్దేశము, భావనతో మంచి జరగాలనే ఉద్దేశంతో నా సోదరుడు, నా భర్త, నా శిష్యుడు, నా స్నేహితుడు విజయవంతుడై ఉండాలి అన్ని కార్యక్రమాలు అనే భావన చేసుకుంటూ మూడు తోరాలు కట్టాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత తాను లో లౌక్యంగా మనం వాడుకునేటువంటి రాఖీ కట్టాలి.
హ్మ్.
ఈ విధంగా రాఖీ కట్టాలమ్మా.
హ్మ్.
ఈ విధంగా చేసి పెద్దవాడు సోదరుడైతే ఆశీర్వచనం తీసుకోవాలి, భర్త అయితే భర్త ఆశీర్వచనం తీసుకోవాలి, స్నేహితులైతే ఆలింగనం చేసుకోవాలి, ఇక శిష్యుడైతే ఆ శిష్యుడు గురువుకి నమస్కారం చేసేయాలి.
ఇలా. హ్మ్. హ్మ్. ఆశీర్వాదం. హ్మ్.
ఈ విధంగా చేసి తీసుకోవాలి. తర్వాత అప్పుడు సోదరుడు తన తెంట తెచ్చుకున్నటువంటి అంటే సోదరుని ఆనందింప చేయాలనంటే బహుమతులు, సోదరికి ఇష్టమైనటువంటి ఏదైనా కానీ బహుమతులు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
భర్త భార్యకి బహుమతులు ఇవ్వాలి, శిష్యుడు గురువుకి ఏదైనా ఉపయోగపడే వస్తువులు ఇవ్వాలి, స్నేహితుడు ఇరువురు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, తప్పులేదు, ఏదైనా వస్తువులు వాళ్ళకి ఇష్టమైన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఒకరు రక్ష కోరి మన రాఖీ ప్రభ రాఖీ కడితే ఇంకొకరిని ఆనందింపచేసే ప్రక్రియ ఇది.
బంధన్. హ్మ్.
దీనివల్ల ఇలా చేయడం వల్ల చాలా శుభాలు కలుగుతాయి.
హ్మ్.
ఎందుకనంటే శాస్త్రం ప్రకారం మనము అష్టమ శుద్ధి ఉన్నటువంటి ముహూర్తమే చెప్పాము, ఏ సమయంలో పడితే ఆ సమయంలో చెప్పలేదు.
హ్మ్.
ఇక మధ్యలో శనిహోర ఉందమ్మా, రెండు టు మూడు గంటల నుంచి రెండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల్లో ఉన్నది సమయం ఉంది, అది మంచిదే కావచ్చు కాక, కానీ శనిహోర ఉంది.
మూడు గంటల వరకు ఉందండి. అవునవును. హ్మ్.
శనిహోరలో మనం ఎలా శుభాన్ని చేస్తాము? చెయ్యము.
చెయ్యం కదా!
కాబట్టి మనం అన్ని రకాలుగా ఆలోచన చేసి శుభమంగళమైనటువంటి ముహూర్తమే మనం పెట్టడం జరిగింది.
ఒకటిన్నర నుంచి రెండు. హ్మ్.
కాబట్టి ఎల్లరూ కూడా ఈ విధంగా చెప్పినటువంటి విధానాన్ని ఆచరించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం.
మొత్తంగా మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండు గంటల మూడు నిమిషాల లోపు రాఖీ కడితే కట్టిన వారికి చాలా శుభం కలుగుతుందని అంటారు.
అవునమ్మా.
చాలా సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.